యూహానుస్వార్థ పద్దెనిమిదవ అధ్యాయం యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా వాగు దాటిపోయాను అక్కడ ఒక తోటయుండి దానిలోనికి ఆయన తన శిష్యులతో కూడా వెళ్ళను యేసు తన శిష్యులతో పలుమారు అక్కడికి వెళ్ళుచుండువాడు గనుక ఆయనను అప్పగించే యువదాకును ఆ స్థలము తెలిసి ఉండెను కావున యూద సైనికులను ప్రధాన యాజకులు పరిసయులు పంపిన పండ్రౌతులను వెంటబెట్టుకుని దివిటీలతోనూ దీపములతోనూ ఆయుధములతోనూ అక్కడికి వచ్చెను యేసు తనకు సంభవింపబోవునవన్నీయో ఎరిగినవాడై వారి యొద్దకు వెళ్ళి మీరెవని వెతుకుచున్నారని వారిని అడిగెను వారు నజరేయుడైన యేసునని ఆయనకు ఉత్తరమియ్యగా యేసు ఆయనను నేనే అని వారితో చెప్పెను ఆయనను అప్పగించిన యూదాయు వారి యొక్క నిలుచుండిను ఆయన నేనే ఆయననని వారితో చెప్పగా వారు వెనుకకు తగ్గి నేల మీద పడింది మరలా ఆయన మీరు ఎవనిని వెతుకుచున్నారని వారిని అడిగి అందుకు వారు నజరేయుడైన యేసునని చెప్పగా ఏసువారితో నేనే ఆయననని మీతో చెప్పితిని గనుక మీరు నన్ను వెతుకుచున్న ఎడల వీరిని పోనీయుడని చెప్పెను నీవు నాకు అనుగ్రహించిన వారిలో ఒకనినైనను నేను పోగొట్టుకొనలేదని ఆయన చెప్పిన మాట నెరవేరునట్లు ఈలాగు చెప్పెను సీమోను పేదరునొత్త కత్తియుండినందున అతడు దానిని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడిచెవి తెగనరికెను ఆ దాసుని పేరు మల్కు యేసు కత్తి ఒరలో ఉంచుము తండ్రి నాకు అనుగ్రహించిన గిన్నెలోనిది నేను త్రాకకుందునా అని పేతురుతో అనేను అంతట సైనికులను సహస్రాధిపతియు సహస్రాధిపతియుతుల బండ్రౌతులను ఏసును పట్టుకుని ఆయనను బంధించి మొదట యొద్దకు ఆయనను తీసుకొని పోయి అతడు ఆ సంవత్సరము ప్రధాన యాజకుడైన కయపకు మామ కయప ఒక మనుష్యుడు ప్రజల కొరకు చనిపోవుట ప్రయోజనకరమని యూదులకు ఆలోచన చెప్పినవాడు సీమోను పేతురును మరి ఒక శిష్యుడును ఏసు వెంబడి పోవుచుండిరి ఆ శిష్యుడు ప్రధాన యాజకునికి నిలవైన వాడు కనుక అతడు ప్రధాన యాజకుని ఇంటి ముంగిటలోనికి ఏసుతో కూడా వెళ్ళెను పేతురు ద్వారమునొద్దు బయట నిలిచుండెను గనుక ప్రధాన యాజకునికి నిలవైన ఆ శిష్యుడు బయటికి వచ్చి ద్వారపాలకురాలితో మాటలాడి పేతురును లోపలికి తోడుకొని పోయెను ద్వారమునత ఉన్న ఒక చిన్నది పేతురుతో నీవును ఈ మనుష్యుని శిష్యులలో ఒకడవు కావా అని చెప్పగా అతడు కాననిను అప్పుడు చలివేయుచున్నందున దాసులను పండ్రోతులను మంట వేసి చలికాచుకొనుచూ నిలుచుండగా పేతురును వారితో నిలువబడి చలికాచుకొనుచుండెను ప్రధాన యాజకుడు ఆయన శిష్యులను గూర్చియు ఆయన బోధను యేసును అడుగగా యేసు నేను బాహాటముగా లోకము ఎదుట మాటలాడి యూదులందరూ కూడివచ్చు సమాజ మందిరములలోనూ దేవాలయములలోనూ ఎల్లప్పుడూనూ బోధించితిని రహస్యముగా నేనేమియూ మాటలాడలేదు నీవు నన్ను అడుగునేలా నేను వారికేమి చెప్పినది వీరెరుగుదురని అతనితో చెప్పెను ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు దగ్గర నిలిచి ఉన్న బండ్రౌతులలో ఒకడు ప్రధాన యాజకునికి ఈలాగు ఉత్తరమిచ్చుచున్నావా అని చెప్పి యేసును అరచేతులతో కొట్టెను అందుకు ఏసు నేను కాని మాట ఆడిన ఎడల ఆ కాని మాట ఏదో చెప్పుము మంచి మాట ఆడిన ఎడల నన్నేల కొట్టుచున్నావనెను అంతట అన్న ఏసును బంధింపడి ఉన్నట్టుగానే యాజకుడైన కయపయొద్దకు పంపెను సీమోను పేతురు నిలువబడి చలికాచుకొనుచుండగా వారతని చూచి నీవును ఆయన శిష్యులలో ఒకడవు కావా అని చెప్పగా అతడు నేను కాను నేనెరుగనెను పేతురు ఎవని చెవి నరికెను వాని బంధువును ప్రధాన యాజకుని దాసులలో ఒకడును నీవు తోటలో అతనితో కూడా ఉండగా నేను చూడలేదా అని చెప్పినందుకు పేతురు నేనెరుగునని మరొకసారి చెప్పెను వెంటనే కోడి కూసెను వారు కయప యొద్ద నుండి అధికార మందిరమునకు యేసును తీసుకునిపోయి అప్పుడు ఉదయమాయను కనుక వారు మైలపడకుండా పస్కాను భుజింపవలెనని అధికార మందిరములోనికి వెళ్ళలేదు కావున పిలాతు బయట ఉన్నవారి యొద్దకు వచ్చి ఈ మనుష్యుని మీద మీరు ఏ నేరము మోపుచున్నారని అందుకు వారు వీడు దుర్మార్గుడు కాని ఎడల వీనిని నీకు అప్పగించి ఉండమని అతనితో చెప్పిరి పిలాతు మీరతని తీసుకుని పోయి మీ ధర్మశాస్త్రము చొప్పున అతనికి తీర్పు తీర్చుడనగా యూదులు యవనికి మరణశిక్ష విధించుటకు మాకు అధికారము లేదని అతనితో చెప్పిరి అందువలన యేసు తాను ఎట్టి మరణము పొందబోవునో దానిని సూచించి చెప్పిన మాట నెరవేరెను పిలాతు తిరిగి అధికార మందిరములో ప్రవేశించి యేసును పిలిపించి యూదుల రాజువు నీవేనా అని నడుగగా యేసు నీ అంతట నీవే ఈ మాట అనుచున్నావా లేక ఇతరులు నీతో నన్ను గూర్చి చెప్పిరా అని అడిగి అందుకు పిలాతు నేను యూదుడనా ఏమి నీ స్వజనమును ప్రధాన యాజకులను నిన్ను నాకు అప్పగించిరి కదా నీవేమి చేసివని అడుగగా యేసు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకుండునట్లు నా సేవకులు పోరాడుదురు కాని నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదనెను అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయనను అడుగగా ఏసు నీవన్నట్టు నేను రాజుని సత్యమును గుర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టితిని నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినున అందుకు పిలాతు సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను అతడు ఈ మాట చెప్పి బయటనున్న యూతుల యొద్దకు తిరిగి వెళ్ళి అతని ఏ ఏదోషమనూ నాకు కనబడలేదు అయినను పస్కా పండుగలో నేనొకని నీకు విడుదల చేయు వాడుక కలదు కదా నేను యూతుల రాజును విడుదల చేయటం నీకిష్టమా అని వారిని అడిగాను అయితే వారు వీనిని వద్దు బరబ్బను విడుదల చేయమని మరలా కేకలు వేసిరి ఈ బరబ్బ బందిపోటు దొంగ ఇంతటితో యోహానుస్వార్థ పద్దెనిమిదవ అధ్యాయము ముగింపు